హాయ్ అండి, welcome to the Manjula Devi channel. Good morning friends. Good morning Pradeep. Praneeth first like. Singam Anitha like done పకోడా. Thank you, thank you. ఆ ఫోన్ బాగాలేదని ఈ ఫోన్కి వచ్చినావా? ఓకే, అర్థమైంది. Thank you అల్లుడు. ఫోన్ అస్సలు ఓపెన్ అవ్వడం లేదు. అవునా? మరి అనితకి ఫోను తనకు కావాలి కదా. Good morning madam, good morning. కడపకి పోవాలి. పోండి పోండి. కొత్త ఫోన్ తీసుకో Samba. Good morning madam, good morning Pradeep. Hi, okay అంటున్నాడు మా అల్లుడు. ఇద్దరం ఉన్నాం మెంటల్. నేను చెప్పేది అదే, కొత్త ఫోన్ తీసుకోండి, తనకు కూడా ఫోన్ అంటే ఇద్దరు పోతున్నారు కాబట్టి okay. Hello friends, like and subscribe friends అంటున్నాడు మా ప్రదీప్. Thank you Pradeep. చెప్పు సంబా. అక్కడే రిపేర్ చేపిస్తా బక్కోడా. చేపించు. ఓకే. స్కూల్ లేదా? ఉంది ఉంది, వెళ్ళాలి. కొత్త ఫోన్ ఎప్పుడు తెచ్చుకోలేనులే. బాయబ్బో, మరి ఎప్పుడు తెచ్చుకుంటావు? మంత్ ఎండింగ్ కదా ఇది. హాయ్ అంటున్నాడు అల్లుడు. 33 వెళ్ళు నా ఫోన్. 33,000 వాయమ్మో. అన్నయ్య గుడ్ మార్నింగ్, ఎలా ఉన్నావు అన్నయ్య? బాగున్నావా? Thank you, thank you అన్నయ్య. టైగర్కి పాలు పోయిపోమ్మా.
డబ్బులు పంపిస్తావా బకోడా తీసుకుంటా. పంపిస్తా, పంపించలే. బాగున్నా చెల్లి, నువ్వు ఎలా ఉన్నావు? బాగున్నా అన్నయ్య, తింటున్నా చపాతి. ఏం తిన్నావు అన్నయ్య? హాయ్ అంటూ వచ్చేసింది వాణి. రైమ్స్ వస్తున్నాయి కదా పక్కన. అవునన్నయ్యో, వాళ్ళు మానరు ఇంకా. వినిపిస్తున్నాయి అన్నయ్య? 30 రూపీస్కి నన్ను నమ్మలేదు ఎవరు? దరిద్రుడా, నేను 30 రూపాయలకి నమ్మలేదా? 30 రూపాయలు, 40 రూపాయలు వచ్చి ఎక్కడ మొబైల్ చిన్నట్లు ఇంకా మొబైల్ చచ్చినట్టే వచ్చినట్లే. 30 రూపాయలకు నాకు అక్కడ రెండు సున్నాలు యాడ్ చేసి ఇయ్యి. వాణి బంగారం గుడ్ మార్నింగ్ అంటున్నారు. మరి ఇక్కడ పాటలు ఎక్కువ వస్తున్నాయి, పొలం పరానికి. షార్ట్ వీడియోస్ చూసా వాణి అక్క. తమ్ముడు, టీ తాగినావా? ఇప్పుడే తాగానక్క. అది ఎందుకమ్మా? బంగారం తిన్నావా అక్క? సాంబాది ఫోను పాడైపోయిందని అనితది తీసుకొని వచ్చినాడు. నువ్వు ఎవరు అనుకున్నావు మళ్ళీ తిక్క. అక్కడ సాంబార్ని చూసా కామెంట్స్. వాణి ఉన్నావా అక్కడ? సాంబార్ని నే తిక్కదయం. ఈ ఐడి నుంచి కూడా చూశాను అంటున్నాడు మా అక్క. అమ్మ, పాలు పోసినావా టైగర్కి? వాణి, మార్నింగ్ ఒక అమ్మాయికి ప్రపోజ్ చేశా, రిజెక్ట్ చేసింది. నేను హర్ట్ అయ్యాను బంగారం. ఓయమ్మో రామా ఈశ్వరా. హాయ్ అత్తమ్మ, ఏం పోస్తే వాళ్ళతోనే మాట్లాడుకో, ఎవరు వచ్చే వాళ్ళతోనే మాట్లాడుకో అంటున్నావా? అయ్యో అల్లుడా, నీతో మాట్లాడుతున్నా కదా, నువ్వు కామెంట్ పెట్టు, మాట్లాడుతుంటా. ఏం తిన్నావు చెల్లమ్మ? అన్నయ్య, చపాతి తింటున్నా. నరసింహ వీర హాయ్ అంటున్నారు. హాయ్ హాయ్ అండి. మా బ్యాగ్ ప్యాక్ చేసుకోండి, వానికి బొట్టు పెట్టుకుంది. వాణి బంగారం, నీళ్లు లేని బావిలో దూకు సింగం. అయ్యో, మార్నింగ్ మార్నింగ్ అలా అంటే నీకు సెటర్ లేతాడక్కో. అన్ని మంచి మాటలు మాట్లాడతాడు సాంబ. ఎంత మంచి మాటలు.
తిన్నావా సాంబా? అన్నయ్య, తిన్నావా అన్నయ్య? భాష గారు హాయ్, హాయ్ అండి. నీకు అవసరం లేదు కదా, ఇప్పుడు నుంచి లైవ్కి వచ్చింది అడుగు. రే, ఎందుకు బెలూన్స్ అన్ని పగలగొడుతున్నావు? భాష గారికి బ్లూ ఇవ్వు. వద్దు వాణి గారు. ఓకే, ఓకే అండి.
నేను పోయి కుక్క వచ్చే డోమ్ డోమ్ డోమ్.
సాంబా, ఉన్నావా పోయినావా?
ఇట్లా డాన్స్ చేస్తుంది టైలు. డాన్స్ చేస్తుంది.
వాణి ఉన్నావా? ఓ వాణి బంగారం, ఉన్నావా అమ్మా? సాంబా వెళ్ళిపోయావా? నీకు అల్లుడు ఏం అవసరం లేదు కదా, ఇప్పుడు నుంచి నీ లైవ్కి వస్తే నేను అడుగుతాను అంటున్నాడు మా అల్లుడు. ఎప్పుడు బెదిరియడమే సరిపోయింది ఈ అల్లుడు ఇష్టపాను. నీళ్లు ఉన్న బావిలో దూకుతా. అయ్యో, దూకాకు సాంబా. నీకు ఈత వచ్చా? ఈత వచ్చే బతికిపోతావులే. ఇచ్చి తీసేదానికి ఎందుకు బ్లూ అంటున్నారు భాష గారు. మంజు, నువ్వు చెప్పు, నాకేం తక్కువ? అయ్యో బంగారం నువ్వు సాంబా, నువ్వు బంగారం. మంజు, సాయి. తిన్నావా వాణి? నందా, హాయ్ హాయ్, వచ్చావా? Thank you, thank you Nanda.
జింక పోయి ఏనుగు వచ్చి డమ్ డమ్.
మేరే జా మేరే.
మంకీ వచ్చి, మంకీ.
ఏంటి సాయి, అది అర్థం కాలే కామెంట్. మనకి అన్నీ ఎక్కువ సింగానికి, మనిషి మనకి అన్నీ ఎక్కువ సింగానికి అంటుంది. గుడ్ బై అక్క, ఒప్పుకో అక్క.
Good morning madam, good morning, good morning. మరే నేను మంజు, నువ్వు గుడ్ బాయ్, నువ్వు ఇంకా గుడ్ బాయ్. సాయి నందా, మా వదిన దొలకరాపో. బంగారం నీ ఎందుకు యాక్సెప్ట్ చేయలేదు మరి అంటున్నాడు సాంబా. Blue madam.
అక్క, అక్క, ఒక బుగ్గని. అక్క, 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 బుగ్గ నీకు, ఒక బుగ్గ నాకు.
అన్నీ ఎక్కువే, అందుకే వేస్ట్ నేను. అయ్యో అలా నవ్వు సాంబా. శారదమ్మ గారు హాయ్ హాయ్, బెంగళూరు అంటున్నా. Thank you, thank you అమ్మగారు వచ్చినందుకు, thank you so much లైవ్కి వచ్చినందుకు. సందీప్ హాయ్ హాయ్ నాన్న, బాగున్నావా? Good morning Sandeep.
రంగు రంగుల గాలిపటం.
బాగున్నావా అమ్మ? బాగున్నాను. మళ్ళీ బాగా స్మెల్ వస్తున్నాయి ఎక్కడా?
సింబం అట్టే పట్టుకో, అట్టే పట్టుకో. పట్టుకో, పట్టుకో, పట్టుకో. పట్టుకోయింది. అది.
8 like, thank you, thank you. Hi అంటుంది వాణి, ఓకే అంటున్నాడు. హాయ్ అల్లుడు, గుడ్ మార్నింగ్. సింగం నా దగ్గర కూడా నీ దగ్గర నా? అయ్యో అయ్యో, ఏంటి సాంబార్ నువ్వు మల్లెపూలు కూడా పెట్టుకుంటావా? అయ్యో అయ్యయ్యో, రామ రామ. హాయ్ వాణి. వాణి బాగుందా దయ్యం? టిఫిన్ చేస్తావా మేడం? చేస్తున్నా నందా, తింటున్నా. రాజశేఖర్ గారు హాయ్ హాయ్ అండి, thank you live వచ్చినందుకు, thank you so much అండి. సపోర్ట్ సపోర్ట్ అంటుంది మా అక్క, thank you అక్క. అమ్మో మా వారు వచ్చున్నాడు, అమ్మో మా వారు వచ్చున్నాడు, పాలేగాడు వచ్చున్నాడు వచ్చున్నాడు. అయ్యయ్యో తినండి మేడం, తింటున్నా.
లోపల.
వచ్చనే బండబూతులు తిడతాడు, కొంచెం మెట్ల పెడతా అంటాను.
తిన్నావా సింగం అంటుంది.
రెండు రెండు పూ రెండు పూ రెండు పూ రెండు పూ.
నిన్ను నెత్తిన మామ బాగానే ఒప్పుకున్నాడా? పో పో, నేను కడప పోతున్నా. వాణి టేక్ కేర్. స్కూల్కి వెళ్ళడం లేదా మేడం? వెళ్ళాలి సార్ నందా తింటున్నా.
ఏ అమ్మ కాలిపోతుంది ఈ అమ్మ.
మంజు గ్యాస్ కంట్లు. లైక్ అంటుంది మా అక్క. Thank you.
ఏరా నువ్వు తిన్నావా లేదా? ఏం తిన్నావు? ఎప్పుడు దోశలు తిన్నాను.
అమ్మ నాకు కూడా వద్దు మంగ, నాకు కూడా ఎక్కువ ఉన్నాయి. లల్లి ఆడెట్టుపో. స్కూల్ ఎన్నింటికి మేడం? 9:15. లల్లి ఇవి అక్కడనే పెట్టేసి. బెలూన్ దానికి ఇస్తే పలిగిపోతుంది.
అది వాళ్ళు ఎంతో పలిగిపోయింది.
బట్టలన్నీ సాగలేమా? అన్నీ వేసి పెట్టు.
అన్నీ వేసి పెట్టినాను.
నేను మళ్ళీ వేసి అట్లా వేసుకుంటాను పోవాలా వస్తుందేమో సాకలేమా.
సరే.
ఫోన్ చేసింది.
నీకు సాకులది నెంబర్ కూడా ఉందా? నువ్వు స్కూల్కి వెళ్తున్నావా లేదా చెప్పు, ఇంటికాడ ఉంటున్నావా అంటున్నారు మా అల్లుడు.
టైగర్ జాగ్రత్త మేమా.
ఏడ ఉంటాను అల్లుడు, ఇంటికాడ స్కూల్కి పోవాలి కదా.
ముక్కలు సీమి తెచ్చుకుంటాం.
ఒరే బ్యాగ్ తీసుకొని పోతాం పోరే, మీ నాన్నమ్మ అంటే నేను వచ్చకు. అవునా?
చికెన్ పెట్టుకుంటున్నాను నేను.
నీది అందరనా మేడం? నీది ఏంటి అర్థం కాలేదందా?
ఇట్లా పైకి ఎట్లా?
ఆంధ్ర, అవును మాది ఆంధ్ర.
పైకి.
మాది ఆంధ్ర ఆనంద. మీ ఊరు? నంద్యాల డిస్టిక్, పాంపల్లి మండలం, బంగారు. ఏ బయటికి వా.
టైం కాలేదు ఇంకా. ఫోన్ ఇంటికాడ ఉండి మెక్కుతున్నావా?
బెలూన్ వేడి తీసుకోబో.
బొట్టు పెట్టుకోండి మేడం. పెట్టుకున్నా కదా. కుంకుమ పెట్టుకోలే, పెట్టుకోవాలి. వెళ్ళేటప్పుడు పెట్టుకుంటా కుంకుమ. హాయ్ వదిన, గుడ్ మార్నింగ్. టీ తాగినావా?
గోడి కొడుకా గోడి.
తాగినాను వదిన. కంప్లీట్. స్కూల్కి వెళ్ళాలి. పలగొట్టిందా? నేను చెప్పినా కదా బెలూన్ దానికి ఇచ్చే పలిగిపోతుందని. కామెంట్ అంటుంది 12th like. Thank you వదిన, thank you so much.
అక్క.
బాగున్నావా వదిన? వాణి అడుగుతుంది, గట్టిగా అడుగుతుంది.
అక్క, నేను ఒక సైజ్ దీంట్లో పోవాలి.
తిన్నావా? తిన్నా వదిన, ఇప్పుడే తినేస్తా. తిని ఇప్పుడే ప్లేట్ పెట్టేస్తాను.
నేను సైజ్ చేస్తాను దీంట్లో పోవాల.
చపాతీ పప్పు తిన్నా. నువ్వు తిన్నావా? రే బ్యాగ్ తీసుకోండి. రే నీకు మళ్ళీ చరారా ఇంకోసారి జడ అదేమన్నా జడలకు ఉందరా నాయన. నువ్వు పోతావా, నేను పోగా ఉంటావా? ఏంటో నాకు అర్థం కాలేదు.
లక్కీ రెడీ పోతున్నా.
కామెంట్ అంటుంది మా వదిన. Thank you వదిన, సూపర్ అంటుంది. హాయ్ అంటున్నాడు మా అల్లుడు. కనిపించకూడదు. గుడ్. అల్లుడు టిఫిన్ తిన్నావా అంటుంది మా అక్క. ఇప్పుడు చపాతి పప్పు చేసావా మేడం? మధ్యాహ్నానికి అన్నం. కామెంట్. మా టైగర్ని బయటకు తోలేసాయి. హాయ్ నందా అంటుంది మనీషా వదిన. హాయ్ వాణి సిస్టర్.
ఇంకోటి బుగ్గి. అది కాదు, ఇంకోటి. ఫస్ట్ ఒకటి పగిలిపోయింది.
హాయ్ మనీషా.
తర్వాత మూడు ఉన్నాయి. తర్వాత ఇది ఒకటి ఉంది. ఇప్పుడు ఒకటి ఉంది, ఇంకొకటి.
మా పప్పిలు అందుకో వానికి ఇట్లా దూయట పప్పిలు పెట్టు. హాయ్ అక్కలు, 13th like. Thank you మా. Good morning Nanda. Good morning ఉమాలు. Like అంటుంది వాణి. Good morning Manisha. ఉమాలు గుడ్ మార్నింగ్ ఉమా మరదల్ అంటుంది మనీషా వదిన. గుడ్ మార్నింగ్ వదిన.
Good morning Uma. Narsing అన్నయ్య హాయ్ హాయ్. నిన్న నీ లైవ్ చూసినాను కానీ కామెంట్ చేసినాను అన్నయ్య, కామెంట్ చేయలేదు, లైక్ ఇచ్చిన. చాలా బిజీ ఉన్నా అన్నయ్య, ఏమనుకోకండి. నిన్న ఎవరు లైవ్కు రాలేదు. నిన్న నైట్ అయితే లైవ్ చూశాను, కామెంట్ చేయలేదు. చెప్పేవాని అక్కలు. టిఫిన్ చేసావా మనీషా? మను మనీషా లేదు లేదు ఇంకా. లైక్ చేసి 14th. Thank you అన్నయ్య. బుజ్జి నాని తిన్నావా వదినా? చెర్రీ తబడి కామెంట్లు కొడుతుంది, పలకదు ఇంకా. పర్వాలేదు పర్వాలేదు చెల్లమ్మ అంటున్నారు మా అన్నయ్య. లైక్ ఇచ్చినాను అన్నయ్య, కామెంట్ చేయలేదు. నువ్వు తిన్నావని? తిన్నా. లైవ్ ఎప్పుడు పెడతావు మనీషా? ఓకే బాయ్ అంటుంది మా. హాయ్ హాయ్ అంటున్నారు రఫీ షేక్ గారు. హాయ్ హాయ్ అండి, welcome to the live. బిడ్డ బాగున్నావా? ఏం చేస్తున్నావు బిడ్డ అసలు అంటున్నారు మా అన్నయ్య. మనీషానే అనుకుంటా. ఉంది పోవాలా మేడం, మీకు టైం అవుతుంది వెళ్ళండి. అవును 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 నందా, బాయ్ ఇంకా. Bye Nanda, thank you లైవ్కి వచ్చినందుకు, thank you so much. Manisha బిడ్డ, మనీషా బిడ్డ లేదన్నయ్య, పారిపోయింది అది. మళ్ళీ అన్నం పని చేసినావా? ఒకసారి చూసిరాపు మళ్ళీ. రా రా రా. Bye madam, bye bye. అమ్మా అంటూ వచ్చేసాడు. అయ్యప్ప గారు హాయ్ అండి. లైవ్ కట్ చేస్తున్నాను నేను. అందరికీ బాయ్ బాయ్ బాయ్. ఈ నంద నా లైవ్ తిడతాడు ఎందుకు? ఈ నంద నా లైవ్ తిడతాడు ఎందుకు? ఎందుకు? నంద గుడ్ బాయ్. ఫస్ట్లో కొంచెం బాగలేకుండా ఇప్పుడు మంచి అబ్బాయి. బాయ్ అక్క, టేక్ కేర్, టేక్ కేర్ మా.
ఒకటి ఒకటి.
ఎవరికి వద్దు, తలనొప్పి లేచది వద్దు. లైక్ వానక్క బాయ్ ఇంకా. Thank you so much అక్క. నేను ఎక్కడికి వెళ్ళాడు అమ్మా? నిన్న ఎక్కడికి వెళ్ళాడు అమ్మనా? అర్థం కాలేదు. తెలుగు టీచర్స్ గారు హాయ్ హాయ్ అండి. Please support me friends, comment పెట్టండి, నేను కూడా రిటర్న్ ఇస్తాను మీకు. బాయ్ అందరికీ. ఇంకా వానక్క బాయ్.